హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి అన్న హల్దీ వీడియో అనమాట. ఇదేంటి హల్దీకి ముందు జల్లెడతో వాటర్ పోసేస్తున్నారు, కింద ఏంటి అప్పుడే ఈ వీడియో క్లిప్స్ పెట్టింది ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడైతే ఫుల్ వర్షం అండి. సో దానివల్ల హల్దీ అయితే 5:30కి ఆ టైంలో స్టార్ట్ అవ్వాల్సింది. నైట్ అయితే 8:30 ఆ టైంలో అయితే హల్దీ అయితే స్టార్ట్ అయింది. ఈ హల్దీకి అయితే మేమైతే ఒకరి మీద ఒకరు వాటర్ అయితే పోసుకోలేదు. ఎందుకంటే చినుకుల పైనుండి వర్షమే అందరి మీద పడుతుంది. వీళ్ళు తడలేదు, వాళ్ళు తడలేదు, వీళ్ళు తడపాలి, వాళ్ళు తడపాలి అన్న ఆలోచన అయితే లేకుండా వర్షం అయితే పైనుండి అందరి మీద పడుతూనే ఉంది. ఎన్నిసార్లు చూసిన హల్దీ కన్నా ఈ హల్దీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే వర్షంలో తట్టడం అదంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. కానీ ఒక డిఫెక్ట్ మాత్రమే ఉంది. అదేంటంటే పసుపు రాయటం, లేదంటే గంధం పెట్టడం, అందరికీ తాంబూలం ఇవ్వటం అదేంటి జరగలేదు. ముందు ఫోటోషూట్ కానీ, అంటే హల్దీ స్టార్టింగ్లో ఫోటోషూట్ అవుతూ ఉంటుంది కదా, అలా కానీ ఒక్కొక్కరు వచ్చి జల్లెడతో వాటర్ పోయడం అలా అయితే జరగలేదు. ఎందుకంటే వర్షం వలన అసలు ఒక్కొక్కరు అయితే ఇంకా టైం ఎక్కువ పడుతుంది అని చెప్పేసి మేము స్టార్ట్ చేసినప్పటికి 8:30 అయింది కదా, ఎవరు నైట్ అయితే డిన్నర్ అయితే ఎవరు చేయలేదు. సో అందుకని చెప్పి ఇంకా ఇలా గ్రూప్గా అయితే వెళ్ళి ఫొటోస్ అయితే తీసేసుకున్నాం. నార్మల్గా ఒక 5-6 అయితే జల్లెడతో అయితే వాటర్ అయితే పోసారు. జస్ట్ కొంచెమైనా వీడియో క్లిప్స్ ఉండాలి అని చెప్పేసి ఆ వీడియోస్ కూడా తీయటానికి అయితే కెమెరామ్యాన్ సపోర్ట్ చేయలేదు చాలాసేపు. వర్షంలో నేను వీడియో తీయలేను, ఫొటోస్ తీయలేను అని చెప్పేసి. కానీ లాస్ట్కి అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీశారు. ఇంకా మా ఊరు యూత్ అందరూ ఒక ఫోటో తీసుకున్నారు, లేడీస్ అందరం కూడా ఒక ఫోటో అయితే తీసుకున్నాము. డ్యాన్సులు మాత్రం మామూలుగా చేయలేదు అసలు. అంటే మేము తక్కువ టైంలోనే బాగా ఎంజాయ్ చేసాం. ఒక 1.5 అవర్ 2 అవర్స్ అయింది హల్దీ. ఆ టైంలోనే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎందుకంటే అప్పటికి కూడా ఎవరు నైట్ డిన్నర్ ఎవరు చేయలేదని చెప్పేసి టైం ఆల్మోస్ట్ 10:30 10 ఆ టైం అయితే అవుతుంది డిన్నర్ చేయాలని చెప్పేసి ఇంకా పాటలు అయితే ఆఫ్ చేసేసి అందరూ కూడా డిన్నర్ చేయడానికి అయితే వెళ్ళాము. వీడియోస్ చూస్తుంటే మీకే అర్థమై ఉంటుంది మేము ఎంతలా ఎంజాయ్ చేసామనేది. మేమైతే ఎవ్వరము కూడా వాటర్ పోసుకొని అలా అయితే చేయలేదు, ఎందుకంటే పైనుంచి వాటర్ మా మీదే పడుతుంది కాబట్టి మేమైతే ఇంకా నార్మల్గా డ్యాన్సులు మాత్రమే చేసుకున్నాము. యాక్చువల్గా చాలా ఎక్కువ మంది ఎలా అంటే వర్షాకాలంలో ముహూర్తాలు పెట్టుకోకూడదు, వర్షం పడుతుంది, పెళ్ళిళ్ళు సరిగా జరగవేమో అని అనుకుంటూ ఉంటారు కదా. వాళ్ళకైతే అంటే నేను చెప్పేది ఏంటంటే ఫొటోస్ వీడియోస్ వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుందేమో కానీ పెళ్ళికి వచ్చిన వాళ్ళు వర్షం అసలు నాకైతే అన్ని పెళ్ళిళ్ళ కన్నా ఈ పెళ్ళి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను ఎప్పుడు కూడా వర్షంలో నార్మల్గా తడద్దాం, అబ్బా తడాలి తడాలి అనుకుంటాను, కానీ ఎప్పుడు కూడా అలా డైరెక్ట్గా తడలేం కదా, జలుబు చేసేస్తుందేమో అని చెప్పి ఎవరో ఒకరు చెప్తారు. ఈసారి అయితే ఈ అన్న పెళ్ళి వలన మేమైతే అందరము కూడా వర్షంలో డ్యాన్సులు చేసుకుంటూ అబ్బా, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. హల్దీకి అలానే జరిగింది, పెళ్ళికి కూడా అలానే అయింది.
ఇంకా
మేమైతే అలా కొన్ని పాటలకైతే డ్యాన్స్లు అయితే చేసాము. మీ ఊర్లో పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి అనేది కామెంట్ చేయండి. మా ఊర్లో మాత్రం పెళ్ళిళ్ళు అయితే మాత్రం మామూలుగా ఉండదు. డ్యాన్స్లు అయితే అసలు ladies, gents, wife and husbands కానివ్వు, చాలా అంటే చాలా బాగా చేస్తారు. అంటే బాగా చేయడం అంటే కాదు, ఎంజాయ్ చేస్తారు. మనకి డ్యాన్స్ వచ్చినా రాకపోయినా అందరిలో కలిసి ఉండి ఎంజాయ్ చేస్తారు. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే మా అమ్మ వాళ్ళ ఊరు పెళ్ళి కన్నా మా అత్తయ్య ఊరిలో పెళ్ళి అంటేనే చాలా ఎక్కువ ఇష్టం. ఇంకా ఫైనల్గా లాస్ట్ పార్ట్ అయితే పెళ్ళి కొడుకుతో అయితే డ్యాన్స్ అయితే చేసేసాము. ఇంకా పెళ్ళి కొడుకుతో లాస్ట్ పార్ట్కి అయితే డ్యాన్స్ చేసేసి ఇంకా సాంగ్స్ అయితే ఆఫ్ చేసేస్తాను అని చెప్పారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 10:30 అయితే అవుతుంది. ఈ టైం వరకు అయితే ఎవరు నైట్ అయితే డిన్నర్ అయితే చేయలేదు. డిన్నర్ చేయాలి కదా అని చెప్పేసి అయితే అందరూ కూడాను ఇంకా ఆఫ్ చేసేద్దాము, మళ్ళీ మార్నింగ్ ఎలాగో పెళ్ళి ఉంది కదా, ఊరేగింపు అన్నీ అవుతాయి కదా, అప్పుడైతే డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేద్దామన్నారు. ఈ డ్యాన్స్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు షేర్ చేస్తేనే కదా చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. నాకు కూడా ఛానల్ అనేది కొంచెం గ్రోత్ అయితే అవుతుంది. Please subscribe for more videos. Bye bye.